అందరికీ నమస్కారము. అక్టోబర్ నెలలో వచ్చే పండుగలు, సెలవుల గురించి తెలుసుకుందామండి. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి, అపరాజిత పూజ. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి, శమీ పూజ, గాంధీ జయంతి. అక్టోబర్ మూడవ తేదీ సర్వ ఏకాదశి. అక్టోబర్ నాలుగవ తేదీ శని త్రయోదశి, గోద్వాదశి. అక్టోబర్ ఐదవ తేదీ ప్రదోష వ్రతము. అక్టోబర్ ఏడవ తేదీ జగద్గురు ఆదిశంకరాచార్య ఆరాధన, వాల్మీకి జయంతి. అక్టోబర్ తొమ్మిదవ తేదీ అట్లతద్దె. అక్టోబర్ పదవ తేదీ సంకటహర చతుర్థి. అక్టోబర్ పదకొండవ తేదీ చిత్రకార్తె, పగలు పది గంటల ముప్పై మూడు నిమిషాలకు. అక్టోబర్ పదిహేడవ తేదీ మతత్రయ ఏకాదశి, తులా సంక్రమణము, ఉదయం మూడు గంటల నలభై ఏడు నిమిషాలకి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ తులా కావేరీ వ్రతము, శని త్రయోదశి, ప్రదోష వ్రతము. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మాస శివరాత్రి, ధనలక్ష్మి పూజ, ధన్వంతరి జయంతి. అక్టోబర్ ఇరవయో తేదీ నరక చతుర్దశి, దీపావళి పండుగ. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ కేదార గౌరీ వ్రతము, ఆకాశ దీపం ప్రారంభము. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ చంద్రదర్శనము, భోగిని హస్త భోజనము.
అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ త్రిలోచన గౌరీ వ్రతము, స్వాతి కార్తె ప్రారంభము రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ నాగుల చవితి. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ నాగపంచమి. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుద్ధాష్టమి. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ విష్ణు త్రిరాత్ర వ్రతం.